భారతీయ సినీ పరిశ్రమ చరిత్రలో మెగాస్టార్ చిరంజీవి గారికి అధ్యాయమే ఉంటుంది. ఆయన సాధించిన విజయాలు, అందుకున్న అవార్డులు, రివార్డులు ఏ హీరోకి సాధ్యపడని విధంగా ఉంటాయి. ఇండియన్ సినిమాకు చేసిన సేవల గుర్తుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నో అవార్డులు అందజేశాయి. అయితే తాజాగా గణతంత్ర దినోత్సవం సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించే పద్మ అవార్డుల్లో మరోసారి చిరంజీవి గారికి అరుదైన గౌరవం దక్కే అవకాశం ఉంది. ఈ అవార్డు వివరాలకు వెళితే చిరంజీవి గారికి లభించిన అత్యున్నత అవార్డుల్లో కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఆరో సంవత్సరంలో పద్మభూషణ్ అవార్డుతో సత్కరించింది. చిరంజీవి సాధించిన విజయాలు, సినీ రంగానికి చేసిన సేవలకు గుర్తుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల పదహారులో రఘుపతి వెంకయ్యనాయుడు అవార్డును ప్రకటించింది. ఇక ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్లో Indian film personality of the year అవార్డుతో చిరంజీవి గారిని రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం సత్కరించింది. ఇక తాజాగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో రిపబ్లిక్ డే సందర్భంగా ప్రకటించే పద్మ అవార్డుల్లో చిరంజీవి గారి పేరును పరిశీలించారు. త్వరలో మెగాస్టార్ గారికి పద్మ విభూషణ్ అవార్డును ప్రకటించే వార్తా ప్రస్తుతం మీడియాలో సంచలనంగా మారింది. దాంతో అభిమానుల ఆనందానికి హద్దులు లేకుండా ఉంది. ఆయనకు పద్మ విభూషణ్ అవార్డు ప్రకటన కోసం ఫ్యాన్స్ ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారి గురించి సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళి గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారు గ్రేట్ పర్సన్, ఆయనకి ఎన్నో అవార్డులు వస్తాయి, అన్నింటికీ ఆయన అర్హులు, ఇండియాలో కొత్త రికార్డ్స్ ఉన్న సొంతం చేసుకుంటారు అంటారట రాజమౌళి గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది.